జనవరి 10వ తేదీ మొదలు 2026 చివరి వరకు కుంభరాశి వారికి అద్భుతమైన పరిణామాలు, అఖండ రాజయోగం. ధైర్యం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ వీడియోని చూడండి. జనవరి 10వ తేదీ మొదలు కుంభరాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే రాజయోగం ఏ విధంగా ఉండబోతోంది, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కుంభరాశి వారికి ఈ సమయం కీలకమైన వ్యవహారాలలో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మనసు కలవరపాటుకు గురి అవబోతోంది. ద్వాదశ చంద్ర సంచారం ఈ సమయంలో మీకు అనుకూలంగా లేదు. ముఖ్యమైన పనులు మధ్యాహ్నం తర్వాత ప్రారంభించడం మేలు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం మంచిది. పెద్దల సలహాలు తీసుకోవడం మేలు. ఉద్యోగంలో ఉన్నత ఫలితాలు మీకు లభిస్తాయి. ప్రతిభకు తగిన గుర్తింపు కూడా ఉంటుంది. మీ ధైర్యం మీకు విజయాన్ని కూడా అందిస్తుంది. కుటుంబ సౌహార్దం మెరుగవుతుంది. ఆర్థిక వ్యవహారాలలో శ్రద్ధ అనేది కూడా చాలా అవసరం. సృజనాత్మక ఆలోచనలు మీకు కొత్త మార్గాలను తెరుస్తాయి. శ్రీలక్ష్మీ ధ్యానం శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. ఈ కుంభరాశి వారికి వీరి జీవితం అంతా కూడా మీరు ఇప్పటి వరకు కూడా ఊహించని రీతిలో మారుతుంది. 2026 చివరిలోపు వీరి జీవితం ఊహించని మార్పులైతే చెందబోతూ ఉంది. ఈ కుంభరాశి వారికి అఖండ రాజయోగం, అద్భుతమైన మార్పులు కూడా వీరి జీవితంలో వీరు చూస్తారు. ఈ కుంభరాశి వారికి ఈ సమయం మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. బృహస్పతి నాలుగవ ఇంటి గుండా వెళుతుంది. 2025 మే నెల నుండి కూడా బృహస్పతి కుంభరాశిలో ఐదవ ఇంటి గుండా, అక్టోబరు నుండి డిసెంబరు 2025 వరకు కుంభరాశిలో ఆరవ ఇంటి గుండా బృహస్పతి ప్రయాణిస్తాడు. సంవత్సర ప్రారంభం మీకు బహుమతి కంటే తక్కువ కాదు అని చెప్పాలి. అంటే మీకు అంతకు అంతా రెట్టింపు అదృష్టం మీకు కలుగుతుంది. మీరు మీ యొక్క అన్ని పనుల్లో కూడా చక్కటి విజయాన్ని అయితే మీరు సాధిస్తారు. మీ కార్యాలయంలో ఆదాయ ప్రవాహం మెరుగ్గా ఉంటుంది. 2025 సంవత్సరం మీ యొక్క వైవాహిక జీవితంలో సానుకూల మార్పునకు సిద్ధం పడండి. ఈ కాలం మీ యొక్క నక్షత్రాలు కూడా చాలా బాగా కనిపిస్తాయి. మన దైనందిన జీవితంలో గ్రహాలు మరియు నక్షత్రాలు కూడా గొప్ప ప్రాముఖ్యతను కలిగి ఉన్నాయని మరియు అవి మన యొక్క జీవితంలో ముఖ్యమైన సంఘటనలు ప్రేరేపించగలవని కూడా మనకు తెలుసు. మీరు కుటుంబంలో కొత్త సభ్యుని కూడా ఆశించవచ్చు. చుట్టూరా సంతోషకరమైన వాతావరణాన్ని కూడా కలిగి ఉంటారు. మీ ఆర్థిక పరిస్థితి అద్భుతంగా ఉంటుందండి. మీరు చాలా డబ్బు సంపాదిస్తూ ఉంటారు. ఆరోగ్యకరమైన జీవన శైలికి కట్టుబడి ఉండడం ఈ కాలంలో మీరు మంచి ఆరోగ్యాన్ని కూడా పొందడం కూడా జరుగుతుంది. మీరు ఈ సమయంలో మంచి ఫిట్నెస్ని ఆస్వాదించవచ్చు. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయం ప్రథమార్థంలో అద్భుతమైన ఉద్యోగం కూడా మీకు లభిస్తుంది. మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులు కూడా ఉండవచ్చు. ఈ సంవత్సరం ప్రేమ మరియు సంబంధాలకు చాలా ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది, సానుకూలంగా కూడా ఉంటుందని వాగ్దానం చేయవచ్చు. వివాహిత జంటలు వారి యొక్క శృంగారబద్ధమైనటువంటి తేదీకి వెళతారు. వ్యాపారంలో ఉన్న వ్యక్తులు తమ యొక్క వ్యాపారాన్ని విస్తరించుకోవడానికి చాలా గొప్ప అవకాశం. రాజకీయాలతో సంబంధం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు పేరు ప్రఖ్యాతులు కూడా పొందుతారు. మీరు ప్రజలలో ప్రసిద్ధి చెందుతారు. 2025 ప్రారంభంలో శని మీ మొదటి ఇంటిలో సంచరిస్తాడు. దీని కారణంగా మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అదనంగా మీరు లాభాలను పొందడంలో మీకు సహాయపడే కొత్త ఆలోచనలు కూడా పొందుతారు. మీ అనుభవం కారణంగా మీరు మీ యొక్క అన్ని ప్రాజెక్టులను కూడా చక్కగా మరియు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు మరియు మీ యొక్క సహోద్యోగులచే ప్రశంసలు అందుకుంటారు. ఏదైనా సరే పని నిమిత్తం విదేశాలకు వెళ్ళాలని ఆలోచనలో ఉన్నవారు ఎవరైనా ఉన్నట్లయితే ఈ కాలంలో కోరికలు నెరవేరుతాయి. బహుళజాతి కంపెనీలతో పనిచేసే వారికి సమయం అనుకూలంగా కూడా ఉంటుంది. మీరు మీ యొక్క కెరియర్లో ఎదుగుతారు. మీ జీతం పెరుగుతుంది లేదా మీరు బోనస్లు కూడా పొందవచ్చు. మీరు చాలా డబ్బు సంపాదించడానికి అనేకమైన మార్గాలు ఉన్నాయి. మార్చి నెల 2025 కుంభరాశిలోని రెండవ ఇంటి గుండా శని ప్రయాణిస్తుంది. మీరు మరొకసారి చాలా డబ్బు కూడా సంపాదిస్తారు. మీరు మీ కుటుంబ అవసరాలన్నీ కూడా తీరుస్తారు. మీరు మీ కుటుంబం కోసం చాలా డబ్బు ఖర్చు చేస్తారు. మే నెల 2025 నుండి రాహు మొదటి ఇంటి నుండి కుంభం మరియు కేతువు ఏడవ ఇంటి నుండి సంక్రమిస్తారు. దీని కారణంగా మీ సంబంధాలలో ఘర్షణ కూడా కలిగే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈ కుంభరాశి వారి ఆర్థిక జాతకం చూసుకున్నట్లయితే ఆర్థిక విషయాలకి సమయం చాలా మంచిది. ప్రారంభ నెలలు మీకు అద్భుతంగా ఉండబోతూ ఉన్నాయండి. ఎందుకంటే డబ్బు ప్రవాహంలాగా బాగా ఉంటుంది. మీరు ఆర్థిక స్థితి కూడా మెరుగుపరుచుకుంటారు. మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నా సరే ఈ సమయంలో వారి పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. మీరు మీ యొక్క వ్యాపారంలో ఆశించిన ఫలితాలు పొందుతారు. కష్టపడి పనిచేస్తే పనిలో విజయాన్ని సాధిస్తారు. ఈ సంవత్సరం మీరు మీ యొక్క స్నేహితులతో కలిసి కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. ఈ సమయంలో మీరు కఠినమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. ఎందుకంటే మీ అదృష్టం ప్రతి ప్రయత్నంలో కూడా మీకు మద్దతును అందిస్తుంది. మీరు మంచి డబ్బు సంపాదించవచ్చు. మీ ఆర్థిక స్థితి కీలకంగా కూడా ఉంటుంది. మీరు మీ యొక్క అవసరాలను త్వరగా తీర్చుకోగలుగుతారు. మధ్యతరగతి కుటుంబాలకు ఈ సమయం చాలా అనుకూలంగా కూడా ఉంటుంది. మీ ఆదాయం కూడా పెరుగుతుంది. వ్యాపారంలో ఉన్న వారికి ఈ సంవత్సరం చాలా అదృష్టంగా కూడా మారే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయని చెప్పడంలో సందేహం లేదండి.
ఈ సమయం మీకు కొత్త కొత్త సవాళ్లు కూడా తీసుకురావచ్చు. వ్యక్తులను విశ్వసించడం మంచిది, కానీ ప్రజలను గుడ్డిగా విశ్వసించడం వలన మీకు ప్రతికూలంగా కూడా ఉండవచ్చు. వ్యాపారంలో మీకు అటువంటిదే ఏదైనా సరే జరగవచ్చు. మీరు మీ యొక్క భాగస్వామిని కూడా ఎక్కువగా విశ్వసించకూడదు. గ్రహాల గమనం మీరు తీవ్రమైనటువంటి ఆర్థిక నష్టాన్ని చూడవచ్చు, లేదని ఏదైనా సరే మిమ్మల్ని మోసం చేయవచ్చు అని సూచిస్తుంది. కాబట్టి మీ డబ్బును పెట్టుబడి పెట్టే ముందు జాగ్రత్తగా ఆలోచించి ఆచితూచి అడుగేయాలి. భాగస్వామ్యంలో ప్రతి ఆర్థిక లావాదేవీ పైన కూడా నిఘా ఉంచండి. ముఖ్యమైన నిర్ణయాలకు తొందరపడకండి. మీ లక్ష్యం పైన దృష్టిని కేంద్రీకరించండి. అంకిత భావంతో వినయంతో పనిచేస్తే విజయం సాధిస్తారు. మొండితనం మరియు అహంకారం కూడా మీ యొక్క విజయాన్ని ప్రభావితం చేస్తాయి. ఈ సంవత్సరం మీ ఖర్చులు కూడా పెరుగుతాయి, కానీ మీరు క్రమశిక్షణతో పనిచేస్తారు మరియు పొదుపుకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మీరు ఈ ఏడాది పొడవునా కూడా డబ్బు సంపాదించగలుగుతారు. మీ యొక్క వ్యూహాత్మక ఆలోచన మరియు ప్రత్యేకమైనటువంటి ఆలోచనలు మీ యొక్క వ్యాపారాన్ని కొత్త ఎత్తులకు కూడా తీసుకువెళ్ళే సూచనలు అయితే మీకు కనిపిస్తూ ఉన్నాయి. వీరి ఆరోగ్యం గురించి చూసుకున్నట్లయితే ఈ సమయం ఆరోగ్యానికి సంబంధించి ఇబ్బందికరంగా ఉండవచ్చు. ఈ సమయం మీరు మీ గురించి చాలా జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే మీరు పరిణామాలను ఎదుర్కొనాల్సిన అవసరం అయితే ఉంటుంది. మీరు అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. సంవత్సర ప్రారంభం మీ యొక్క ఆరోగ్యానికి చాలా మంచిది. మీ ఆరోగ్యానికి సంబంధించి ఎటువంటి తీవ్రమైన సమస్య కూడా ఉండదు. గత సంవత్సరంతో పోల్చినట్లయితే ఈ సంవత్సరం మీకు చాలా మెరుగ్గా కూడా కనిపిస్తుంది. మీ కెరియర్లో మీ కుటుంబ విషయాలు మంచిగా ఉంటాయి. ఇది మీ యొక్క ఆరోగ్యం పైన సానుకూల ప్రభావాన్ని చూపుతుంది. మీరు మీ యొక్క పనులన్నీ కూడా ఉత్సాహంగా పూర్తి చేస్తారు. మీరు ప్రతి పరిస్థితిని కూడా సానుకూలంగా ఎదుర్కొంటారు. ఆరోగ్యపరంగా ఈ సమయం మీకు చక్కగా అనుకూలంగా మారుతుంది. కానీ అధిక పని ఒత్తిడి కారణంగా మీరు కొంచెం గందరగోళానికి కూడా గురి అవుతారు. పనితో పాటు విశ్రాంతి మరియు విశ్రాంతి తీసుకోవచ్చు. కొన్ని చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా కలగవచ్చు. కాబట్టి పనిలో బయట తినడం ముందుగా మానుకోవాలి. ఆరోగ్యకరమైన వ్యక్తులు నీరసంగా కూడా ఈ సమయంలో అనిపించవచ్చు. సంవత్సరం ద్వితీయార్థం మీరు కొన్ని సవాళ్లను కూడా అనుభవించవచ్చు. చూసారు కదండి, ఈ కుంభరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.